అప్కమింగ్ ప్రోమోలో సీత వాళ్ళ అమ్మా నాన్న ఇంటి నుండి బయటకు వెళ్తూ ఉంటే అప్పుడు అక్కడికి వచ్చిన రాము, అత్తయ్య మామయ్య ఎప్పుడొచ్చారు అని అడిగేసరికి ఇందాకే బాబు అని చెప్పి అంటారు నీరసంగా. అదేంటి ఇందాకే వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నారా అని రామ్ అడిగేసరికి, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు కానీ నీకు తెలియదు బాబు అని శివకృష్ణ అనేసరికి, నాకేం తెలియదు అని రామ్ అడుగుతూ ఉంటే, ఇంట్లో జరుగుతున్న పోటీ గురించి బాబు అని లలిత అంటుంది. ఇంట్లో జరుగుతున్న డాన్స్ పోటీ గురించి నాకెందుకు తెలియదు, సీత సరదాగా ప్రీతి విషయాలతో ఈ డాన్స్ పోటీలో పాల్గొంటుంది కదా అని చెప్పి రామ్ అనేసరికి, అది సరదా పోటీ అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు బాబు, కానీ జీవితాన్ని తలకిందులు చేసే పోటీ అని అనేసరికి రామ్ షాక్ అవుతాడు. ఈ పోటీలో కనుక సీత ఓడిపోతే ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, నీతో ఉన్న పెళ్లి బంధాన్ని తెంచుకోవాలని చెప్పి మీ మహాలక్ష్మి పిన్ని సీతతో పందెం కాసింది అని చెప్పగానే రామ్ షాక్ అవుతాడు. మరి రామ్ ఏం చేస్తాడన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.